సేవ ఇన్నోవా కారు ఇది. వారానికి 5 రోజులు ఉపవాసం ఉండి 2 రోజులే, అది కూడా ఒక పూట తిని ఈ సైకిల్ మీద సేవ చేశాను. నీళ్లు తాగి రోజుకి 20 కిలోమీటర్లు, దానికి పెట్రోలు అక్కర్లేదు, నాకు తిండి లేదు, అలా సేవ చేశాను. 98 మే నెల 13వ తేదీకి దేవుడి స్కూటర్ ఇచ్చారు. దీంతో దాదాపుగా రాష్ట్ర నలుచెరుగులా సేవ చేశాను. 98 నుండి 2014 వరకు ఈ బండి మీద అలు పెరగకుండా తిరిగాను. ఈ బండి ద్వారా ప్రభు ఎంత సేవ చేయించుకున్నారంటే, దాదాపు కార్లు కూడా అందరికీ 1,00,000 తిరగవు, కానీ ఈ స్కూటర్ 1,00,000 తిరిగేసిందండి. 1,00,000 తిరిగిన తర్వాత బోర్కు రాలేదండి. ఇప్పుడు కూడా ఒక కిక్ స్టార్ట్ అవుతుందండి. వాడేంత వెసులుబాటు లేకుండా ఉందండి. చాలా మంది అది వాడబడిన సేవ సాక్ష్యాన్ని విని దాన్ని ఒరిజినల్గా కొన్నప్పుడు ఖరీదు 30,000 ఎంతో, ఇప్పుడు 3-4 వేలు వస్తుంది. అయినా ఇప్పుడు ఒక 30,000 ఇచ్చి పట్టుకెళ్తామని సేవకులు ఉన్నారు. అది అమ్మేది కాదు అబ్బాయి, సాక్ష్యం అది అట్లా ఉంచండి అని చెప్పారు. తర్వాత 2014 తర్వాత ఇదే కాదు, ఇలాంటిది ఇంకొక వాహనం వచ్చింది, అది కొంచెం ఇబ్బంది పెడితే మారింది. 2014 నుండి ఆ వాహనంలో నేను ఆయా ప్రాంతాలకు వెళ్తున్నాను. ఇది ఇక మీదట ఈ మూడు కూడా బళ్ళు నడపం, ఇది ఒక మ్యూజియం కింద వదిలేద్దాం అటు పెట్టి. ఎందుకు చెప్తున్నానంటే, జెఫన్యా అన్న వస్తున్నారు అంటే ఆయనకి ఏంటంటే దర్జా కారులో వస్తారు, ఆ టయానికి వస్తారు, వాక్యం చెప్పగానే వెంటనే వెళ్ళిపోతారు, ఉండడు అసలు ఎవరితో మాట్లాడడం. ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళు అన్ని చోట్ల పుష్కలంగా ఉన్నారు.